నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చిత్తూరు జిల్లా పలమనేరు బసవన్నగుడి వీధిలో లక్ష్మీకాంతమ్మ ఎనభై సంవత్సరాలు, భర్త లేట్ రామ్ సుబ్బయ్య శెట్టి చనిపోవడంతో పిల్లల్లేని ఈమె తమ్ముడు కాశీ విశ్వనాథ్ శెట్టి వద్ద ఉంటుంది. ఈమెకు ఆశ్రయం కల్పించాలని అమ్మఒడికి సమాచారం ఇవ్వగా అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు, మురళి, వాసుదేవన్, శోభ, మదు ఆచారి వెళ్ళి వారి పరిస్తితిని గమనించి అమ్మఒడికి తీసుకొని వచ్చారు. పలమనేరులో ఉన్న అమ్మఒడి సబ్యులు మధుసూదన్ పాల్గొన్నారు.
నిదానంగా అట్లా చూసుకుంటే వెనకాల.
కనపడుతున్నా అట్లే ఉంది, కొంచెం స్లో కనపడుతుంది. ఆ ఏడ కనపడుస్తుంది అంత దగ్గరికి వస్తే ఫోటో ఈడి కట్ చేసే ఈ నుంచి. వీరు వచ్చి రాయలపేట. ఈమెకు భర్త ఎవరు, భర్త చనిపోయాడు, పిల్లలు ఎవరు లేరు కాబట్టి ఈమె వాళ్ళ తమ్ముడైనటువంటి కాశీ వెంకటేశ్వరరావు మాకు ఫోన్ చేయడము కొత్తమని చెప్పినారని మేము ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఈమె పరిస్థితి చూసి కనికరించి ఈమెను మేము తీసుకుని వెళ్తున్నాము. కాబట్టి ఇక మీదట ఈమె బాగోగులు మేమే చూసుకుంటామని తెలియజేస్తున్నాము. వాళ్ళు ఈ కుటుంబం సమక్షంలోనే మేము అంగీకరించి వాళ్ళందరూ అంగీకరించిన తర్వాత వారి ఆదేశాల మేరకే ఈమెను మా హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము.
ఈరోజు పలమనేరుకు వచ్చి బసవన వీధిలో లక్ష్మీకాంతమ్మ గారి ఇంటికి వచ్చి వాళ్ళ కొడుకు ఆమె ఆమె వాళ్ళ తల్లి వాళ్ళ బంధువులకి దగ్గరకు వచ్చి వాళ్ళని వాళ్ళ దగ్గర దత్తత తీసుకునే విధముగా వాళ్ళ అంగీకారంతో ఈరోజు ఆమెని తన ఆశ్రమం తీసుకొని మంచి చెడ్డ చూస్తున్నాడు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి అష్టాైశ్వర్యాలు అష్టారోగ్యాలు ఇచ్చి ఇలాంటి వృద్ధాప్యంలో ఉన్న అనేక రకాల మందిని ఇలా వారికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిత్తూరు నుంచి ఈరోజు వచ్చిన అమ్మఒడి చైర్మన్ చైర్మన్ పద్మనాభ గారికి, వారి వర్గ సభ్యులకి అందరికీ పలమనేరు పట్టణ తరఫున నేను సామాజిక సేవ మధుమోహన్ రావు గారు ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ ఆయనకి ఇలాంటి సేవలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాను.